పాట ద్వారా మీకు వివరిస్తా. మాలోడి బతుకొద్దు, మాదిగా బతుకొద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులు వద్దు. కత్తిలను మెరవరన్నా ఓరన్న దొరలకెదురు తిరగరన్నా మాయన్న. సుండూరు కారం చేడులోన కమ్మ భూసాములు మాలమాది వల్ల అరిగోస పెట్టిరి. సుండూరు మాలొల్ల గుండెల్ల ఒడిసిరి, నీరు కొండ పైన నిప్పులు జల్లిరి, పదిరి కుప్పానంత తగలబెట్టేసిరి, ఎదిరి తిరిగి నొల్ల ఎగరేసి నరికిరి. రాబందుల రాజ్యమాయే ఓరన్న రామచిలుక మూగబాయే మాయన్న. కమ్మనన్నానొకడు కాపునంటానొకడు, రెడ్డు రాజులమని తెడ్డు చూపేనొకడు, రక్తాన్ని దాగేటి దొరరా ఓరన్న రంగంతా ఒక్కటేరన్నా మాయన్న. అందుకే దళితులు ఏకమై దండోర కొట్టాలి, కూలీలు ఏకమై కండ్లెర్ర చేయాలి, వాడవాడా దళిత దండోలు కట్టాలి. డప్పుపై దండోర కొడితే ఓరన్న ఢిల్లీలో గుండె రదరాలే.